కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వైసీపీ ప్రభుత్వంలో నిర్మాణం జరిగినటువంటి మెడికల్ కళాశాలల్ని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తానని, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకి దారాదత్తం చేస్తామనేది చాలా దుర్మార్గం. కాలేజీలు ఏమీ కట్టలేదు, కట్టడే లేదు, కట్టిందే లేదు అని చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం కాలేజీల దగ్గరికి వెళ్ళి వైసీపీ తరపు నుంచి ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళటానికి ఎందుకు కట్టడి చేస్తున్నారని ఈ సందర్భంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. మమ్మల్ని అందరినీ ఇవాళ ఎవరైతే వైసీపీ సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఉన్నారో నియోజకవర్గాల వారిగా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయటం, హౌస్ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతూ ఉన్నాం. మీరు అసెంబ్లీలో చెబుతున్నారు అసలు అక్కడ ఏమీ లేదు, ఏమీ లేదే లేని దానికి వీళ్ళు కావాలని సృష్టిస్తున్నారు అని మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. కావాలని సృష్టించే పరిస్థితుల్లో ఆడ ఏమీ లేనప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతూ ఉన్నాం. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయాల్సిన నెసిలిటీ ఏంటి అని అడుగుతూ ఉన్నాం. ఇవాళ Chandrababu Naidu గారు పూర్తిగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, ఈ కాలేజీలు అసలు అక్కడ ఎక్కడా లేవు అన్నట్టుగా ఆలోచన చేయటం, అందరికీ ఆ విధంగా చెప్పటం, ప్రజల్ని నమ్మించాలని ప్రయత్నం చేయటం ఇది చాలా దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పేదవాళ్ళకి దాదాపుగా 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరపు నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఆయన తీసుకురావటం, దాదాపుగా పూర్తయిన కాలేజీలు అన్నింటిని కూడా ఇవాళ బ్రహ్మాండంగా ఆడ పిల్లలు జాయిన్ అవ్వటం, ఇవన్నీ జరిగితే ఏమీ జరగలేదు అని ఇంత అబద్ధాలు ఆడటం అనేది ఈ కూటమి ప్రభుత్వం Chandrababu Naidu గారికి, లోకేష్ గారికి మరి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఇంకోటి చెప్పాలంటే ప్రజలందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం చాలా తప్పు అని వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, ప్రజలు అంటే అన్ని పార్టీలకు అతీతంగా కూడా దీన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తప్పులు ఎందుకు చేస్తున్నారు Chandrababu Naidu గారు? అంతటి పెద్ద అనుభవం ఉందని చెప్తున్న Chandrababu Naidu గారు అమరావతిని అద్దుమాన పరిస్థితి అయిపోయింది ఈరోజు. మరి చూస్తే పోలవరం అదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు పూర్తవుతాయి అని చెప్తున్నారు. ఇవన్నీ మాటలకే పరిమితం. ఇటు వినుకొండ, మాచర్ల, అదేవిధంగా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వరికపూడిశెల అది కూడా అద్దుమాన పరిస్థితి. వీటన్నిటిలో ఈ కాలేజీల్ని వాటన్నిటిని అడుగుతున్నారు. ఈ అమరావతి అభివృద్ధి ఏది, పోలవరం అభివృద్ధి ఏది అని అడుగుతున్నారనే దానికోసం, ప్రజల్ని దారి మళ్లించే దానికోసం, ప్రజల మనసులు వాటి వైపు తిప్పేదానికోసం ఈ కాలేజీలు మళ్ళీ ప్రైవేటీకరణ అనేది పెట్టాడు. ఏది జరగదు. కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం అది 100% YSR Congress Party తరపు నుంచి YSR Congress Party అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. ఎవరు టెండర్లు వేసినా, ఎవరు పాడుకున్నా, ఎవరు ఇది చేసినా దాన్ని కంపల్సరిగా రేపు రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో ఎక్కడా కూడా సందేహం లేదు. ఎవరు నష్టపోవద్దని కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మేము పూర్తిగా ప్రజల తరపున ప్రజల ఆస్తులు ఇవి, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారికి సంబంధించినటువంటి ఆస్తులు ఈ మెడికల్ కాలేజెస్. వాటిని ప్రైవేటీకరణ చేస్తామంటే, పెద్ద పెద్ద బడా సేట్లకి అప్పచెబుతామంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరని మరొకసారి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.